Hi, I'm Ravikumar. Please subscribe RK Movie Tube. నేటి యువ హీరోల్లో రామ్ చరణ్ స్టైల్ పూర్తిగా భిన్నమనే చెప్పాలి. చిన్న వయసులోనే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడంతో పాటు తన వయసు మించి ఆలోచనలు చేస్తాడని చెబుతుంటారు. ఏదైనా ఒకటి రెండు సందర్భాల్లో యువరక్తం దృష్ట్యా కాస్త బ్యాడ్ ఇమేజ్ సంపాదించుకున్నప్పటికీ చరణ్ చాలా మెచ్యూర్డ్ గా మాట్లాడతాడని, నడుచుకుంటాడని అంటుంటారు. ఆడియో ఫంక్షన్ లోనూ బయట మీడియా ముందు మాట్లాడే ప్రతిసారి చాలా డిగ్నిఫైడ్ గా వ్యవహరిస్తుంటాడు. ఈ మెగా పవర్ స్టార్ ఈ విషయంలో తన మెచ్యూర్డ్ మైండ్ సెట్ ని మరోసారి ప్రదర్శించాడు చరణ్. తాజాగా జరిగిన Khaidi number 150 pre release event కి Pawan kalyan హాజరు కాని సంగతి తెలిసిందే. ఈ గైర్హాజరుపై అటు చిరు అభిమానులు, ఇటు పవన్ వీరాభిమానులు కూడా అతడిపై కామెంట్ చేస్తున్న సమయంలో చరణ్ మాత్రం చాలా మెచ్యూర్డ్ గా వ్యవహరించాడు. ఏమాత్రం ఆవేశానికి లోను కాకుండా, పుల్ల విరుపు మాటలు మాట్లాడకుండా బాబాయిని అర్థం చేసుకున్న వాడిలా స్పందించాడు. ట్విట్టర్ లో తనకు, తన తల్లికి, అలాగే 150 చిత్ర బృందానికి పవన్ విషెస్ చెప్పడం పట్ల చరణ్ సంతోషం వ్యక్తం చేశాడు. ఈ విషెస్ కి రిప్లై ఇచ్చే క్రమంలో ఫేస్బుక్ ద్వారా పవన్ కి కృతజ్ఞతలు చెప్పుకొని మెగా ఫ్యాన్స్ మనసును గెలుచుకున్నాడు చెర్రీ. దీంతో ఖైదీ ఈవెంట్ కి పవన్ రాకపోవడం పట్ల చరణ్ ఏమాత్రం నిరాశ చెందలేదని చెప్పడంతో పాటు కోపంగా ఉన్న అభిమానులను కూడా శాంతింపచేశారనే అనుకోవాలి. లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి rkmovies Tube.